రైతు రుణమాఫీ సమస్య రాజకీయాల చుట్టూ తిరుగుతూ ఉంది. ప్రధాన ప్రతిపక్షం అధికార పార్టీ యొక్క సవాళ్ళు ప్రతి సవాళ్ళతోటి ఈ సమస్య డైవర్ట్ అయిపోతుంది. రైతులకు కావాల్సిన రుణమాఫీ ప్రభుత్వం రాజ ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని చెప్పేసి హరీష్ రావు హరీష్ రావే రాజీనామా చేయాలి అని చెప్పేసి వాళ్ళ అధికార పక్షం సవాళ్ళు ఇసుకుంటూ ఉన్నారు. రుణమాఫీ పూర్తి చేయలేదనేది ప్రతిపక్షం ఒక ఆరోపణ. లేదు, మేము పూర్తి చేసాం కాబట్టి నువ్వు రాజీనామా చేయాలని చెప్పేసి అధికార పక్షం చెబుతూ ఉంది. కానీ రైతులకు కావాల్సింది ఇది కాదు. రైతులకి హరీష్ రావు రాజీనామా అవసరం లేదు, రేవంత్ రెడ్డి రాజీనామా అవసరం లేదు. రైతులకు కావాల్సిన రుణమాఫీ చేయాలి. ఈ ఛాలెంజీలతోటి పొలిటికల్ మైలేజ్ కోసం రెండు ప్రధాన ప్రతిపక్ష అధికార పార్టీ రెండు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి తప్ప ఈ రెండు సవాళ్ళ మధ్య రైతుల యొక్క సమస్య పరిష్కారం కాకుండా రైతులు ఇవాళ చాలా ఆందోళన పడుతూ ఉన్నారు. ప్రభుత్వం రుణమాఫీ పూర్తి చేసిందని చెప్పి ముఖ్యమంత్రి ప్రకటించాడు. ఇది పెద్ద అబద్ధం. రుణమాఫీ పూర్తి కాలేదు. రెండు లక్షల లోపు రుణాలు మొత్తం మాఫీ చేసిందని చెప్పి చెప్పాడు వైరాలు ఆయన. ఇది పెద్ద అబద్ధం. అబద్ధం అని చెప్పడానికి ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటనలే తార్కాణం.
మొదట ప్రభుత్వం చెప్పినప్పుడు మేము రెండు లక్షల లోపు రుణాలు మొత్తం మాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, పదే పదే చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా ముఖ్యమంత్రి గారు ఏ జిల్లా పోతే ఆ జిల్లాలో ఉన్న దేవుడు సాక్షిగా ఆయన ప్రమాణం చేసి రెండు లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తామని షరతులు లేకుండా అని చెప్పి ఆ వాగ్దానం చేస్తూ వచ్చాడు. ఆగస్టు పదిహేనులో మాఫీ చేస్తామని చెప్పి అన్నాడు. ఆ మాట నిలబెట్టుకోవడం కోసం హడావుడిగా లక్ష కొంతమందికి, లక్షన్నర కొంతమందికి, రెండు లక్షల కొంతమంది మాఫీ చేశారు. చేసి అయిపోయింది అనిపించుకొని ఆ ఛాలెంజ్ని మీరు చేస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పి హరీష్ రావు ఛాలెంజ్ చేశాడు. దానికి నేను ఆగస్టు పదిహేను చేస్తానని చెప్పి ఛాలెంజ్ ప్రతి సవాల్ చేశాడు. ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షలు ప్రకటించేసి అయిపోయిందని చెప్పి అన్నాడు. వాళ్ళ ఛాలెంజ్లు పూర్తయినాయి తప్ప రుణమాఫీ మొత్తం పూర్తి కాలేదు. ప్రభుత్వం చెప్పింది ముందు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మేము మాఫీ చేస్తాం అనేది ముందు ప్రభుత్వం ప్రకటించింది. దాన్ని క్యాబినెట్ ఆమోదించింది. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణాలు మాఫీ చేయడానికి క్యాబినెట్ ఆమోదం తెలియజేసింది. కానీ ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను నాటికి మేము రెండు లక్షలు మాఫీ చేసామని చెప్పి చెప్తే ఎంత చేశారు? కేవలం ఇరవై రెండు లక్షల కోట్లు మాత్రమే, ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే మాఫీ అయినట్టుగా రైతుల ఖాతాలో జమ చేసినట్టుగా ప్రకటించారు. కానీ ఇది కూడా అబద్ధమే. ఇరవై రెండు వేల కోట్లు ప్రకటించారు, కానీ భట్టి విక్రమార్క గారు ఎస్ఎల్బీసీ సమీక్షలో పాల్గొని చెప్పిందంటే ఇంకా ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే మీరు రైతుల ఖాతాలో జమ చేశారని చెప్పి స్వయంగా ఆర్థిక మంత్రి చెప్పాడు. అంటే ప్రభుత్వం అర్హులను గుర్తించి మాఫీ ప్రకటించిన ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కూడా రైతుల ఖాతాలో జమ కాలేదు ఈనాటి వరకు. ఏడున్నర వేల కోట్లు మాత్రమే జమ అయినాయి. ఇది ఒక భాగమైతే, మరి క్యాబినెట్ ఆమోదం తెలిపిన ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఎందుకు ప్రకటించట్లేదు, ఎందుకు రైతు జమ చేయట్లేదు? ఇవాళ దాదాపు రాష్ట్రంలో ఎస్ఎల్బీసీ ప్రకారం నలభై ఏడు లక్షల మంది రైతులు ఉన్నారు.
రైతుల రైతు కుటుంబాలు
రైతు రైతులు రైతు దాంట్లో ఎంత ఎంత మాఫీ చేయాలని చెప్పంటే నలభై తొమ్మిది వేల కోట్లు మాఫీ చేయాలి.
రైతులు.
నలభై తొమ్మిది వేల కోట్లలో ప్రభుత్వం చెప్పింది ముప్పై ఒక్క వేల కోట్లు తేల్చింది. కుటుంబాలు చూసుకొని కుటుంబాల ప్రకారం ముప్పై ఒక్క వేల కోట్లు మాత్రమే మాఫీ చేస్తామని చెప్పేసి దాన్ని క్యాబినెట్ ఆమోదం కూడా పొందారు. కానీ ఇవాళ అది పూర్తి కాలేదు. దాదాపు మొత్తం నలభై బ్యాంకులు, రాష్ట్రంలో నలభై బ్యాంకుల్లో ఐదు వేల ఏడు వందల ఎనభై రెండు బ్రాంచీలు ఉన్నాయి. ఈ బ్రాంచీల్లో నలభై ఒక్క వేల డెబ్బై నలభై ఒక్క లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది రైతులు అప్పు తీసుకున్నారు. నలభై ఒక్క లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది రైతులు ఈ ఖాతాల ద్వారా అప్పులు తీసుకున్నారు. కానీ ప్రభుత్వం ఈ మాఫీ చేయలేదు. దీనికి ఏం కారణం చెబుతుందంటే ముప్పై ఒక్క రకాల సమస్యలు అడ్డం వచ్చిందని చెప్పన్నారు. ముప్పై ఒక్క రకాల సాంకేతిక సమస్యల్లో ప్రధాన సమస్య తెల్ల రేషన్ కార్డు. ప్రభుత్వం ముందు రుణమాఫీకి కొన్ని నిబంధనలు ప్రకటించింది. నిబంధనలు తెల్ల కార్డు ఉన్న వాళ్ళకని ప్రకటించింది. దాని మీద రైతులు చాలా రియాక్షన్ వచ్చింది. ఒక వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని మొదట తుమ్మల నాగేశ్వర గారు చెప్పాడు అది కండిషన్ కాదని, రేషన్ కార్డు లేకుండా ఇస్తామని చెప్పారు. అయినా రైతుల్లో సంతృప్తి పడలేదని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి ఏం చెప్పాడు, తెల్ల రేషన్ కార్డు కండిషన్ కాదు, మీకు భూమి ఉండి మీరు బ్యాంకులో అప్పు తీసుకొని మీకు ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకం ఉంటే మీకు రెండు లక్షల లోపు రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి స్పష్టంగా ప్రకటించాడు. నోటి ద్వారా ప్రకటించడం తప్ప కానీ ఆదేశాల్లో మాత్రం ఇచ్చిన జీవోలో మాత్రం తెల్ల రేషన్ కార్డు నిబంధన ఉంది, అది మార్చలేదు. అధికారులు ఏం చేశారు, ప్రభుత్వం రాతపూర్వకంగా ఇచ్చిన ఆదేశాలను అమలు చేశారు తప్ప ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ మీడియాలో చెబుతున్నటువంటి మాటల్ని వాళ్ళు పరిగణలో తీసుకోవటం లేదు. మేము అడిగాం అధికారుల్ని, ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిండు కదంటే కూడా ముఖ్యమంత్రి చెప్పిండండి, మాకు మాకు ఇచ్చినటువంటి ఆ ఆదేశాల్లో మార్గదర్శకాలు మాత్రం తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే అని చెప్పారు. మేము అయ్యే పరిగణలో తీసుకుంటాం. వాళ్ళు వంద చెబుతారు మీడియాలో, అది మేము దాన్ని మేము బాధ్యత వహించలేము. మాకు ఆదేశాలు రాతపరంగా ఉన్న వాటిని మేము అమలు చేస్తాం అని బ్యాంక్ అధికారులు కానీ అధికారులు కానీ చెబుతా ఉన్నారు. అయినా ఇప్పుడు మళ్ళీ నిన్న తుమ్మల నాగేశ్వర గారు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, మేము ముప్పై ఒక్క వేల కోట్ల మా రుణాలు మాఫీ చేస్తాం, అందరూ చేస్తాం చెప్పండి. ఎన్ని చెబుతున్నారు కానీ మళ్ళీ మీరు దరఖాస్తు పెట్టుకోండి, మండల వ్యవసాయ అధికారి కాడ దరఖాస్తు పెట్టుకోండి, జిల్లా కలెక్టర్ కాడ వచ్చి పెట్టుకోని చెప్తున్నారు. మొత్తం పరిశీలిస్తాం, మాఫీ చేస్తూ ఉంటున్నారు. కానీ ఇక్కడ మీరు మార్గదర్శకాలు మార్చకుండా తెల్ల రేషన్ కార్డు అనే కండిషన్ ఎత్తేయకుండా రుణమాఫీ అప్లై కాదు. అది మార్చకుండా మీరు ఎట్ట సాధ్యమైద్ది? లక్షల మందికి వాళ్ళ తెల్ల రేషన్ కార్డు లేదు. దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి, ఇంకా అంతకుముందు నుంచి దాదాపు రెండు వేల పదకొండు పన్నెండులో ఒకసారి ఏదో ఇచ్చారు, అది కూడా అందరికీ అరకొరగా ఇచ్చారు తప్ప పూర్తిగా ఇవ్వలేదు. సుమారు పదిహేను సంవత్సరాలుగా తెల్ల రేషన్ కార్డు జనానికి జారీ చేయలేదు. ఈ పదిహేను సంవత్సరాల్లో చాలామంది వాళ్ళ కుటుంబాలు విడిపోయాయి, ఆస్తులు పంచుకున్నారు, వాళ్ళ పేరుతో పాస్ పుస్తకాలు వచ్చాయి, వాళ్ళు బ్యాంకులు అప్పు తీసుకున్నారు. కానీ వీళ్ళకి రేషన్ కార్డు ఒకటే ఉంటుంది, కొత్త ఇవ్వలేదు కాబట్టి మరి ఆ ప్రకారం ఎందుకు మాఫీ వర్తించదు. అందుకే ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తానన్నా, దాదాపు నలభై ఒక్క లక్షల మందికి మాఫీ చేస్తానన్నా, ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే ఇచ్చి కారణం ఏంటంటే తెల్ల రేషన్ కార్డు అడ్డం వస్తుంది. మనం చేసే డిమాండ్ ఏంటంటే మీరు ఇస్తామంటున్నారు, దరఖాస్తు పెట్టుకోమంటున్నారు, కానీ దరఖాస్తు పెట్టిన పరిష్కారం కాదు. తెల్ల రేషన్ కార్డు అనే కండిషను రుణమాఫీ మార్గదర్శకాల్లో తీసేయకుండా మాఫీ కాదు. కాబట్టి మీరు తక్షణం ప్రభుత్వం రైతులకి అర్హులందరికీ రుణమాఫీ రావాలని చెప్పి అర్హత పొందాలంటే ముందు తెల్ల రేషన్ కార్డు ఎత్తేయాలి. రెండోది, రెండు లక్షలకు పైగా ఉన్న వాళ్ళకి మేము మాఫీ చేయట్లేదని చెప్పి అంటున్నారు. మీరు రెండు లక్షలు మాఫీ చేస్తామని చెప్పారు, మాఫీ చేయండి తప్ప రెండు లక్షలు పైగుండా వాళ్ళు కట్టుకుంటారు. వాటిని పరిగణలో తీసుకోవడం చెప్పడం కానీ, లేదా రెండు కంటే ఎక్కువ ఉన్న డబ్బులు కట్టమంటాం కానీ ఇప్పుడు కండిషన్ పెట్టకూడదు. అది వాడు కట్టలేకనే దివాళా తీసి ఉంటే కదా మాఫీ చేస్తున్నాం ఇప్పుడు. అందుకనే ఈ ఈ షరతు కూడా తీసేయాలి. రెండు లక్షలకు పైగా ఉన్న వాళ్ళని మాఫీ ఇప్పుడు పరిశీలన చేయడం లేదంటాం కానీ పై ఉన్న డబ్బులను కట్టాలని చెప్పి అంటాం డిమాండ్ ప్రభుత్వం సరైనది కాదు. ఈ రెండు కండిషన్లు ఎత్తేస్తే చాలామందికి అర్హత వస్తుంది. మీరు పెట్టనున్న దరఖాస్తులకు కూడా రేపు పరిష్కారం దొరుకుతుంది. ఇది తీసేయకుండా ఈ పరిష్కారం కాదు. అందుకే ప్రభుత్వం ప్రతిపక్షాలు సవాలు విసురుకుంటూ రాజకీయం చేసి రాజకీయ పొలిటికల్ మైలేజ్ కోసం ప్రయత్నం చేయకుండా మీరు నిజాయితీగా మీరు రుణమాఫీ చేస్తే మీ పొలిటికల్ మైలేజ్ వస్తుంది అది రైతుల నుంచి. కానీ మాఫీ చేయకుండా పొలిటికల్ మైలేజ్ కోసం మీరు ఆదేశాలు ఒక రకంగా ఇస్తారు, మీడియాలో నోటి మాటల ద్వారా ఒకటి చెబుతారు, సవాలు ఇంకోటి చూస్తారు. దీనివల్ల రైతులు గందరగోళం అవుతున్నారు, చాలా ఆందోళన పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ చర్యల్ని మానుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా యావరేజ్గా నలభై శాతమే మాఫీ అయింది. అర్హత కలిగిన రైతుల్లో నలభై శాతం మందికి మాఫీ అయింది. ఇంకా అరవై శాతం మంది రుణమాఫీకి అర్హులు ఇలా నోచుకోలేకపోయారు. ప్రభుత్వం ఒక నిబంధనలు అడ్డమొస్తా ఉన్నాయి. ప్రత్యేకించి ఖమ్మం జిల్లా చూసినట్టయితే రాష్ట్రం యావరేజ్ నలభై శాతం ఉంటే ఖమ్మం జిల్లా ముప్పై శాతం మాఫీ అయింది.
ప్రెస్ ప్రెస్ మీట్ అయిపోయింది.
ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి మన జిల్లాలో తక్కువైంది అంటున్నారు ఇప్పుడు.
అవును.
మొత్తం మన జిల్లాలో మూడు లక్షల డెబ్బై ఒక్క వేల నూట యాభై ఏడు మంది రైతులు అర్హులుగా ఉన్నారు. ఈ మూడు లక్షల డెబ్బై ఒక్క వేల నూట యాభై ఏడు మందిలో కేవలం ఒక లక్ష పదిహేను వేల మూడు వందల నలభై ఐదు మంది మాత్రమే రుణమాఫీ వచ్చింది. ఇది ఇంత సమస్య ఉంది. అందుకని దీన్ని ప్రభుత్వం రుణమాఫీ సక్రమంగా అమలు చేయాలని, షరతులు ఎత్తేయాలని చెప్పేసి తెల్ల రేషన్ కార్డు కండిషన్ తీసేయండి ముందు దాన్ని సవరించండి జీవోని. జీవో సవరించకుండా అధికారులు దాన్ని భిన్నంగా చేయడం సాధ్యం కాదు చట్ట ప్రకారం. రెండు లక్షల పైగా ఉన్న వాళ్ళని కాదు, నువ్వు రెండు లక్షల రూపాయలు మాఫీ చేసేయండి, మీరు పైగుంటే వాళ్ళు కట్టుకుంటారు, తీర్చుకుంటారు, అది వాళ్ళు బాధ్యత వహించుకుంటారు. ఇది ప్రభుత్వం చేయాలి. అట్లాగే అసలు రాష్ట్రంలో మొత్తంగా రైతులు ఎంతమంది ఉన్నారని చెప్పంటే దాదాపు డెబ్బై రెండు లక్షల మంది రైతులు ఉంటే నలభై రెండు లక్షల మంది మాత్రమే బ్యాంకులు రుణాలు ఇస్తున్నాయి. ఇంకా సుమారు ముప్పై ముప్పై లక్షల మంది రైతులకు బ్యాంకు రుణాలు ఇవ్వటం లేదు, వాళ్ళు పొందలేకపోతున్నారు. దానివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఉంది. అందుకే ఈ మాఫీ త్వరగా పూర్తి చేసి మొత్తం రైతులందరికీ కూడా బ్యాంకుల ద్వారాగా మీరు ఎస్ఎల్బీసీ సమావేశాలు చెబుతా ఉన్నారు, అమలు జరగడం లేదు. అమలు చేయించాలని చెప్పి రైతు రుణాలు అందించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం కూడా రెండు దఫాలుగా రుణమాఫీ లక్షలు మాఫీ చేసి ప్రకటించింది. కానీ ఆ రుణమాఫీ వల్ల ఒకేసారి మాఫీ చేయకపోవడం వల్ల రైతులు బాగా నష్టపోయారు. దాదాపు రెండు దఫాలు కలిపి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒకసారి, రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు లోపు ఒకసారి మాఫీ చేస్తే మొత్తం ముప్పై ఐదు వేల నూట నలభై కోట్లు ప్రభుత్వం మాఫీ చేసింది. ఈ ముప్పై ఒక్క వేల నూట నలభై కోట్ల రూపాయల్లో ప్రభుత్వం నిల్ల లేటు చేయటం వల్ల, ఆలస్యంగా మాఫీ చేయటం వల్ల వడ్డీలు పెరిగిపోయి దాదాపు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల కోట్లు వడ్డీల కిందనే బ్యాంకులు జమ చేసుకున్నాయి. అంటే ప్రభుత్వ రుణమాఫీకి హామీ ఇచ్చి వాగ్దానం అమలు చేయకుండా తాత్సారం చేయటం వల్ల ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు రైతులు లబ్ధి పొందలేదు. దాదాపు ఇరవై ఒక్క వేల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వడ్డీల కింద బ్యాంకులు జమ చేసుకున్నాయి, రైతులు నష్టపోయారు. ఆ రుణమాఫీ ఆ ప్రభుత్వం అట చేసింది. మీరు ఒకేసారి మాఫీ చేస్తామని చెప్పేసి వాళ్ళు చేసేటువంటి ఇవన్నీ ఈ ఆటంకాలన్నీ కల్పించుకుంటూ చేసే ప్రయత్నం వల్ల కూడా ఈ రైతులు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు షరతులు లేకుండా మీరు ఎమ్మటే ఆగస్టు పదిహేను కాకపోవచ్చు, ఆగస్టు ముప్పై కావచ్చు, జూను ఇంకా సెప్టెంబర్ వారం కూడా పది రోజులు కూడా కావచ్చు. కానీ మీరు బేసిజాల పోకుండా అయిపోయింది అయిపోయింది అని పిచ్చకుండా ఇప్పుడు అయిపో చేయలేదు, పూర్తి చేయలేదు, రుణమాఫీ పూర్తి కాలేదు, మీరు హరీష్ రావు సవాలు కోసం మీరు పాల్స్ పిచ్చేసి పోయి హడావుడిగా అయిందని ప్రకటించడం వల్ల రైతులు ఎలా ఆందోళన పడుతున్నారు. రైతులకు వాటితో సంబంధం లేదు. మీరు మీరు హామీ ఇచ్చినట్టుగా షరతులు లేకుండా రెండు లక్షల లోపు రైతులందరికీ రుణమాఫీ చేయాలి. తెల్ల కార్డు రేషన్ కార్డు కండిషన్ తక్షణం ఎత్తేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. జిల్లా రైతు సంఘం కలెక్టరేట్ దగ్గర ధర్నాకు పిలిపించింది.
ఇరవై ఏడో తారీఖు నాడు ఈ ధర్నా కూడా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి రుణమాఫీని సాధించుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. సిపిఎం పార్టీ కూడా అర్హత ప్రతి రైతుకి రుణమాఫీ అందేదాకా ఖచ్చితంగా రైతుల పక్షాన ప్రభుత్వంపై ఒత్తిడి.